కానీ మిషన్ భగీరథ కానీ యాభై ఏడు లక్షల రూపాయలు ఆగినాయి. నలభై ఐదు లక్షల రూపాయలు మిషన్ భగీరథ, ఏకేబీఆర్ ఏడు లక్షల రూపాయలు, పదమూడు లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ ప్రజెంట్గా నా శెట్టిపాలెం గ్రామ పంచాయతీ రావాల్సింది సర్పంచ్గా.
సర్పంచ్గా
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు?
ఇప్పుడు ఇరవై ఏడు మూడు ఇరవై ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై రెండు ఇది గ్రామ పంచాయతీ ఒక సంవత్సరం మీద నాలుగు నెలలు అవుతుంది. ఇది నేను టోకెన్ వేసి వేసి గ్రామ పంచాయతీ ఆన్లైన్ చేసి నలభై ఎనిమిది ఏడు యాభై ఐదు పన్నెండు. కాకపోతే ఏంటంటే చెప్పుకోవట్లేము, శరానికి బతున్నాం కాబట్టి ఒక ఉన్నది అడుగు అడుగు అమ్ముకోవాల్సి వచ్చింది.
ఆత్మహత్య శరణ్యం అని చెప్పరాదు.
నా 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 పరిధిలో ఒక మండలంలో నేను బుగ్గవాయగూడెం, Vemulapalli, ఎన్ఎస్పి క్యాంపు, చెట్టిపాలెం, ముండ్లపాడు, ఇటిక్యాల మిషన్ భగీరథ చేసిన.
సుమారు అది ఐదు వేల కోట్లు ఉన్నాయి. ఐదు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేల కోట్లు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినటువంటి రేవంత్ రెడ్డి నాయకత్వం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఎన్నో మాయ మాటలు, మరాఠీ మాటలతోటి మరి ఎన్నో సభలు పెట్టి మరి వరంగల్లో ఒక డిక్లరేషన్ కూడా వాళ్ళ సెంట్రల్ నాయకత్వంతో తీసుకురావడం జరిగింది. మరి వరంగల్ కాంగ్రెస్ సభలో ఆ రోజు వాళ్ళ నాయకుడు మల్లికార్జున్ ఖార్గే కానివ్వండి, ప్రియాంక గాంధీ కానివ్వండి, రాహుల్ గాంధీ కానీ అందరి నేతృత్వంలో జరిగినటువంటి ఆ వరంగల్ సభలో మరి ఆ రోజు చాలా గొప్పగా తెలంగాణ రాష్ట్రంలో ఏదో పోతున్నట్టుగా, అన్యాయం జరుగుతున్నట్టుగా మొత్తం వాళ్ళకు వాళ్ళే బాధపడుతూ అక్కడ ఉన్నట్టు వచ్చి వచ్చినటువంటి రైతాంగాన్ని కానివ్వండి, మామూలు సాధారణ రైతాంగాన్ని కూడా వారి యొక్క మాయ మాటలతోటి కేసీఆర్ ఇస్తున్నటువంటి రైతు బంధు కార్యక్రమం కేవలం సంవత్సరానికి ఎకరానికి మీకు పదివేలే వస్తున్నాయి, పదివేలు కాదు మీకు పదివేలు సరిపోవు, ఈ రైతు భరోసా ప్రకారంగా మేము హామీ ఇస్తా ఉన్నాం. డిసెంబర్ మూడు తర్వాత ఏర్పడేటువంటి మా ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మేము ఎకరానికి కారుకు ఏడు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పని ఆ రోజు రైతులకి ఒక మాయ మాటలతోటి ఒక మోసం వాగ్దానం చేయడం జరిగింది. ఇంకా మరికొన్ని వాగ్దానాలు కూడా ఆ వేదిక మీద ద్వారా మరి అదేవిధంగా చేయూత పెన్షన్లు కూడా రెండు వేల రూపాయలు ఉన్నటువంటి దాన్ని నాలుగు వేల రూపాయలు చేస్తాం, వికలాంగులకి నాలుగు వేల రూపాయలు ఉన్నటువంటి దాన్ని ఆరు వేలు చేస్తాం. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి కౌలు రైతులు చాలా అన్యాయానికి గురవుతున్నారు, ఆత్మహత్యలకు దారితీస్తుంది, మరి వాళ్ళని కూడా మేము కాపాడటానికి పెద్ద ఎత్తున ఒక ప్రణాళిక చేసినాం అని చెప్పని తర్వాత గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత వారికి కూడా రైతు భరోసాతో పాటు ఎకరానికి పదిహేను వేల రూపాయలు వాళ్ళకు కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా ఒక మాయ మాటలతోటి మోసం మాటలు చెప్పడం జరిగింది. అదే సభలో తెలంగాణ యావత్ రైతాంగాన్ని ప్రధానంగా ఆకర్షించే విధంగా రెండు లక్షల రుణమాఫీ అని చెప్పని ఆ రెండు లక్షల రుణమాఫీతోటి ఒక మాయమాట చెప్పి ఈరోజు తెలంగాణ రాష్ట్ర యావత్తు కూడా చూస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా రుణమాఫీ వచ్చినటువంటి సందర్భం లేదు. ఈ రాష్ట్రంలో కనీసం ఈరోజు ముప్పై శాతం రైతులు కూడా రుణమాఫీ వచ్చినటువంటి వాళ్ళు లేరు. ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి లెక్కల ప్రకారంగా రాష్ట్రంలో నలభై రెండు లక్షల మందికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ ఇస్తున్నామని చెప్పి చెప్పారు. కానీ చివరిగా వాళ్ళు ఏం చేసింది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రకటనలో ఇరవై ఐదు లక్షల మందికి ఇరవై రెండు వేల కోట్లతోటి మాఫీ ఇచ్చినాం, వంద శాతం మాఫీ వచ్చింది, తెలంగాణ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా ఉందని చెప్పని ఒక తన మాయ మాటలతోటి మోసపు మాటలతోటి కాలం వెల్లదీసినటువంటి విషయం. దాదాపుగా డెబ్బై ఐదు లక్షల మంది ఉన్నారు. అట్లాంటిది నువ్వు చెప్పినటువంటి నలభై రెండు లక్షలకి ఇరవై రెండు లక్షల మధ్య వ్యత్యాసం ఎంత ఉంది? దాదాపు పంతొమ్మిది ఇరవై లక్షల మంది రైతులు నీ నోటి ద్వారా చెప్పినటువంటి రైతాంగానికి నువ్వు ఈరోజు అన్యాయం చేసినావని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉంటున్నాం. అదేవిధంగా రైతు భరోసా కూడా ఎకరానికి పదిహేను వేలు ఇస్తానటువంటి నీవు నిన్న నువ్వు ప్రకటన ఇస్తున్నావు. ఏమని? ఎకరానికి పన్నెండు వేల రూపాయలు మేము ఇవ్వగలుగుతాం, పన్నెండు వేల రూపాయలు మాత్రం ఇస్తామని చెప్పని అంటున్నాం. ఏమనంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం పాత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు, లేకపోతే పాత ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇబ్బందులు. అరే సన్నాసి, నీకు తెలియదా ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంది, ఈ రకమైన ఏ రకమైనటువంటి ఆర్థిక పరిస్థితి ఉంది, ఈ రాష్ట్రంలో అవలంబిస్తున్నటువంటి విధానాలు ఏంది, ఈ రాష్ట్రంలో చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏందన్నది రేవంత్ రెడ్డికి ఆ మాత్రం జ్ఞానం లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ సాధారణ పౌరుడైనటువంటి యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థి కానీ, ఒక గ్రాడ్యుయేట్ విద్యార్థి కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి అంటే అప్పు తేవాలి. మరి అప్పు తెచ్చినటువంటి కేసీఆర్ ఈరోజు అప్పుతో పాటు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో కూడా తీసుకొచ్చినటువంటి విషయం అది ఎవరు కూడా మరవకూడదు. మరి అట్లాంటి విషయాన్ని ఎప్పుడు చూపిస్తూ ఇంకా ఈరోజు పద్నాలుగు నెలలకు కూడా వచ్చినాక కూడా నువ్వు ఎంతసేపు కేసీఆర్ భూతాన్ని చూపిస్తున్నావు. నువ్వు చేతగాని సౌట దద్దమ్మ, నువ్వు దిగిపో, రేపు కేసీఆర్ అధికారంలోకి వస్తే మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఎట్లా పరిపాలించాలో చెప్తాడు. ప్రతి రైతుకి రైతు భరోసా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చేయూత కార్యక్రమంలో కూడా రెండు వేలు నాలుగు వేలు చేస్తా అని చెప్పని, అక్క ఎంత వస్తుంది, అమ్మ ఎంత వస్తుంది, రెండు కాదు నాలుగు వస్తాయి, ఇట్లాంటి తప్పుడు వాగ్దానాలు ఎన్నో చేసినటువంటి కళ్ళబొల్లి కబుర్లతోటి ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసినటువంటి కేసు ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి, తప్పకుండా నువ్వు ఈ రాష్ట్రాన్ని పరిపాలించలేవు, ఈ రైతాంగానికి తీవ్ర అన్యాయం చేస్తా ఉన్నావు.
కేసీఆర్ గారు కేసీఆర్.
నువ్వు తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితి కొండలు గుట్టలకు ఎక్కడ ఇవ్వలేదండి. దాదాపుగా ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఒక ఉన్నటువంటి దాదాపు ఎయిటీ పర్సెంట్ దాదాపు బిలో ఫైవ్ ఎకర్స్ రైతులే ఉన్నారు. దాదాపు మీరు అన్నటువంటి పెద్ద కమతాలు ఉండబడినటువంటి రైతులు కేవలం వన్ పర్సెంటే ఉన్నారు. అది కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ప్రక్షాళన చేసి చిన్న రైతాంగానికి ఏదైతే పదిహేను పదిహేను ఎకరాలు ఉన్నటువంటి రైతాంగానికి న్యాయం చేయాలన్నటువంటి ఆలోచనలో ఉండే ఆ వన్ పర్సెంట్ రైతాంగాన్ని ఎందుకంటే అది తీసేయలేదు కాబట్టి దాన్ని దాన్ని భూతంలాగా చూపిస్తూ ఉంటుంది ఈరోజు కాంగ్రెస్ పార్టీ.
నేను ఆ విషయంలో మాత్రం మేము ఏకీభవించాం. మేము ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి మీరు గుట్టలు కొండలు ఉండే ఉంటే ఎంక్వైరీ చేస్తే మరి ఎన్ని వేల ఎకరాలు తేలుతాయో చూసి చెప్పండి. మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు ఎంత అవినీతి జరిగిందో చూసి చెప్పండి, తేల్చండి, తేల్చి చెప్పండి, ఆరోపణ చేయండి. ఇప్పటి వరకు కూడా మాటలు అంటున్నారు తప్ప ఎక్కడ తేల్చినటువంటి సందర్భాలు లేవు. ఏ ప్రాజెక్టు కానీ, ఏ సివిల్ సప్లై మ్యాటర్లో కానివ్వండి, ఏ విద్యుత్ విషయంలో కానివ్వండి, ఎంతసేపు ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా అవినీతి జరుగుతుందని చెప్తా ఉంటున్నాను. ఈరోజు మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానివ్వండి, మా బీఆర్ఎస్ పార్టీ నాయకుడు హరీష్ రావు గారు కూడా ఛాలెంజ్ చేశారు అసెంబ్లీలో, ఎక్కడ కానీ మేము ఏ చిన్న ఒకవేళ ఆరోపణ రుజువు అయితే మేము మా పదవులకు రాజీనామా చేస్తాం, శాశ్వతంగా రాజకీయ సన్యాసం తీసుకుంటామని చెప్పంటున్నారు. మరి సన్నాసులకు తెలియదా? చేయండి, రాజకీయ సన్యాసం తీసుకుంటారు వాళ్ళు, సిద్ధంగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం. మీరు ఇప్పటివరకు అవినీతి అవినీతి అంటారు, అవినీతి తేల్చలేదు. అవినీతి ఏమో కానీ మీరు ఈరోజు మీ మోసం మాటలు, మీ తప్పుడు విధానాలతోటి మీ దాంట్లో అగ్రశ్రేణి కాంట్రాక్టర్లను బతికించడం కోసం ప్రయత్నం చేసి మాలాంటి రైతుల నోట్ల మట్టు కొడుతున్నారని చెప్పి సందర్భంగా మేము కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా సరే ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ప్రతి రైతుకు ఎకరానికి రైతు భరోసాగా పదిహేను వేల రూపాయలు ఇవ్వవలసిందే, ప్రతి కౌలు రైతుకు పదిహేను వేల రూపాయలు ఇవ్వవలసిందే, ప్రతి రైతు కూలికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వవలసిందే, మహాలక్ష్మిలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వవలసిందే, రుణమాఫీ నిర్బంధంగా అమలు చేయవలసిందే, రుణమాఫీ కూడా వంద శాతం అమలు చేయలే చేయాల్సిందే. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి రైతు భరోసా కార్యక్రమం మీద రైతులు పెద్ద ఎత్తున తమ యొక్క నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గడిచిన పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలను గుర్తించి మరి భారతదేశంలో కాదు తెలంగాణలో కూడా డెబ్బై శాతం మంది ప్రజలు ఆధార వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు. మరి వ్యవసాయ రంగాన్ని ఒక కెలికి తీసుకురావాలన్న ఆలోచనతోటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు మిషన్ కాకతీయ మొదలు రైతు బంధు వరకు అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు వ్యవసాయాన్ని గాడిలో పెట్టడం జరిగింది. అది మనందరూ తెలుసు. మరి గతంలో రెండు మూడు లక్షల రూపాయలు ఎకరం ఉన్నటువంటి వ్యవసాయ భూములు ఈరోజు కోటి ఎనభై లక్షలు డెబ్బై లక్షలు పలుకుతా ఉన్నాయంటే దీని అన్నిటి కూడా కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి వ్యవసాయానికి కేసీఆర్ గారు చూపించినటువంటి ప్రోత్సాహంతో ఇవన్నీ కూడా మరి అభివృద్ధి చెందడం జరిగింది. మరి గడిచిన పది సంవత్సరాల కాలంలో మరి మొన్నటిసారి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మరి ఎన్నో అమలు కాని హామీలు ఇచ్చి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద ఏమాత్రం అవగాహన లేనటువంటి మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి ఎన్నో రకాల హామీలు ఇచ్చినారు. మనం చూస్తే ఈరోజు అప్పులు అప్పులు అని చెప్పని ప్రతి మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. కాలంలో మరి సుమారు నాలుగు లక్షల కోట్ల అప్పు అయితే మరి ఒక సంవత్సరం మీద పదమూడు నెలల కాలంలోనే మీరు ఒక లక్ష ఇరవై వేల కోట్ల అప్పు చేసని చెప్పని మొన్ననే మీరు రిపోర్ట్ బయట పెట్టడం జరిగింది. మరి ఒక కొత్త స్కీమ్ లేదు, మీరు కొత్తగా ఇక్కడ డెవలప్మెంట్ చేసింది లేదు. మరి ఎందుకు లక్ష కో లక్ష ఇరవై వేల కోట్ల అప్పులు అని చెప్పని మేము సందర్భంగా అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం అన్నాక మరి ఇంత పెద్ద రాష్ట్రంలో మరి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తుంటే అప్పు తేకుండా ఎలా సాధ్యమవుతున్న సంగతి వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు రావడం రావడంతో మరి ఇక్కడ లంకె బిందెలు ఉన్నాయని చెప్పని ప్రెస్ అంతటా కూడా మాట్లాడిండు. దాని అర్థం ఏంటి? లంకె బిందెలు అంటే ప్రభుత్వంలో వచ్చిన వాళ్ళు దోచుకొని తినడానిక? ప్రజల నుంచి వచ్చేటువంటి పన్నుల్ని మదింపు చేసి అటు ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తూ, ఇటు రాష్ట్రాన్ని ముందుకు నడుపుతూ, ఇటు అభివృద్ధి ఈ విలేజ్ డెవలప్మెంట్ కానీ, ఈరోజు పల్లె ప్రగతి కానీ, పట్టణ ప్రగతి కానీ అవి ఒక పక్కన చేసుకుంటూ సీసీ రోడ్లు నిర్మిస్తూ మరి ఎన్నో రకాల పారిశ్రమల్ని వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తూ పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి పరుస్తూ అందరూ కూడా మరి తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉన్నటువంటి గత నాయకులందరూ కూడా కష్టపడి మరి ఈ రాష్ట్రాన్ని ఈ విధంగా ముందుకు తీసుకొస్తే మరి మీరు చెప్పినటువంటి పరిస్థితి ప్రతి నిత్యం కేసీఆర్ గారి మీద, టీఆర్ఎస్ పార్టీ మీద అభాండాలు తప్ప ఆయన సాధించినటువంటి ప్రగతి ఏమాత్రం కూడా లేదు. దాంతో తేటతెల్లం అయిపోయింది. బడ్జెట్ చూస్తూ ఉంటాం. మరి బడ్జెట్లో ప్రతి సంవత్సరం కూడా అప్పులు చూపెడతారు, ఆదాయం చూపెడతారు. మరి మీకు కాంగ్రెస్ లెజిస్లేషన్ పార్టీ ఉంది, గతంలో జానారెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మరి ఎంతమంది చేశారో, మరి మీరు కూడా అసెంబ్లీలో కూర్చో ఉన్నారు. మరి ఆ బడ్జెట్ జరిగే క్రమంలో మనకు ఎంత అప్పు వస్తుంది, ఎంత ఆదాయం ఉంది, మీరు ఎంత అప్పు చేస్తే అప్పుడు మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పకపోయినా మీ స్థాయిలో ఆర్థిక శాఖ అటువంటి కార్యదర్శులతో కూడా మీరు మాట్లాడచ్చు. ఈ రాష్ట్రంలో ఎంత అప్పు జరుగుతున్నది, ఎంత అప్పు ఉన్నది, ఎక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది, దేని దేని మీద ఏ పద్ధతి మీద ఎంత ఖర్చు పెడుతుంది, ప్రతిదీ కూడా మీకు ఇస్తున్నారు. ఇలా మామూలు ఈ టెక్నాలజీ వ్యవస్థ మెరుగుపడ్డ తర్వాత, ఈ సెల్ ఫోన్ వ్యవస్థ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క సామాన్య పౌరుని కూడా ఈరోజు తెలిసిపోతుంది. అలాంటిది మీకు ఈ రాష్ట్రంలో ఎంత అప్పు ఉంది, ఏం డెవలప్మెంట్ జరిగిందని చెప్పని మీకు తెలుసుకోకపోవడం మీ అవివేకానికి, మీ తెలివి తక్కువతనానికి నిదర్శనం చెప్పి మీ సందర్భంగా మాట్లాడుతాను. ఎందుకనంటే మీరు అప్పులు అప్పులు అని చెప్పని ఎవరో మామూలు బాటన పోయేటువంటి మామూలు వ్యవసాయం చేసుకున్న వాళ్ళు కూడా చెప్తారు అప్పులు. మీరు చెప్పేది అప్పులని. మీరు రాష్ట్రంలో అసెంబ్లీలో కూర్చుని నిత్యం మరి గత డెబ్బై సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ అసెంబ్లీలో తిష్టవేసి, సచివాలయాల్లో తిష్టవేసి, మంత్రుల పేషీలు వెలగబెట్టినటువంటి మీరు మరి ఇప్పుడే కొత్తగా అప్పులైనట్టు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లోనే మనకు ఇరవై నాలుగులో అప్పులు చూసినట్టుగా మాట్లాడుతున్నారు. అంటే జనం ముక్కు మీద వేలేసుకుంటున్నారు. అందరు మాట్లాడుతున్నారు. ఈరోజు కేసీఆర్ గారికి రేవంత్ రెడ్డి గారిని పోల్చుకుంటున్నారు. ఆల్రెడీ పబ్లిక్ కూడా డిసైడ్ అయినారు. కేసీఆర్ బా పరిపాలన బాగుందా లేకుంటే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ పరిపాలన బాగుందా ఆల్రెడీ పబ్లిక్ డిసైడ్ అయి ఉన్నారు. రాబోయే రోజుల్లో నువ్వు ఎన్ని ఒట్లు పెట్టుకున్నా, నువ్వు ఎన్ని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి చెప్పినా కూడా ఈ ప్రజలు మాత్రం మిమ్మల్ని నమ్మడానికి సిద్ధంగా లేరు. నిత్యం లేస్తే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, రేవంత్ రెడ్డి గారిని మాట్లాడడం తప్ప.
మనందరూ తెలుసు, ఇదే రేవంత్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగతంగా తీసుకోవడం జరుగుతుంది. రాజకీయాలు అన్న తర్వాత వ్యక్తిగతాలను రాజకీయాలు జోడించి రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన చేసిన తప్పుకి మనందరూ గుర్తు తెలుసు. మనం ఒకసారి గుర్తు చేసుకుంటే మరి ఆయన బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎమ్మెల్సీకి యాభై కోట్ల రూపాయలు అక్కడ మరి ఆయన ఓటు కొరకు ఇచ్చేటువంటి క్రమంలో యాభై లక్షల రూపాయలు ఇచ్చేటువంటి క్రమంలో అక్కడ మరి స్టింగ్ ఆపరేషన్ అక్కడ ఒక ప్రెస్ వాళ్ళు ఎవరో స్టింగ్ ఆపరేషన్లో పట్టేయడం జరిగింది. దానికి అతను జైల్లో పడ అది తప్ప మరి గతంలో ఎప్పుడు కూడా ఎక్కడ జరిగినటువంటి సందర్భాలు అలాంటివి. మరి దాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకొని నువ్వు గవర్నమెంట్ రాగానే మరి ప్రతిదీ కూడా కేటీఆర్ కేసీఆర్ బదనాం చేసేటువంటి కార్యక్రమం ముందలేసుకొని ఈరోజు ప్రజలకు నువ్వు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏ ఒక్కటి అమలు చేయకుండా నిత్యం వారిని తిడుతూ నువ్వు కాలం గడుపుతా ఉన్నావు. ఇప్పటికి పదమూడు నెలల కాలం అయిపోయింది. మొదట్లో ఆడితే నెల ఆగుతలేరు, రెండేళ్ళు ఆగుతలేరు, కేటీఆర్ ఒక్కట్లేడు, హరీష్ రావు ఒక్కట్లేడు, వంద రోజులు ఆగిరి, పది రోజులు ఆగి, ఆరు నెలలు ఆగిరి అన్నారు. ఆరు నెలలు కాదు, ఏడు నెలలు కాదు, పదమూడు నెలలు అయింది. మరి ఇప్పుడే సమాధానం చెప్తారు? ముఖ్యంగా రైతు బంధు, రైతులు ఈరోజు కండల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు బంధు వేస్తాడు రేవంత్ రెడ్డి గారు. గతంలో కేసీఆర్ గారు పదివేలు ఇచ్చిండు, సరే ఈయన పదిహేను వేలు ఇస్తానని చెప్పని పదిహేను వేలు ఎప్పుడు వస్తాయని చెప్పని గత పది నెలలుగా ఎదురు చూసి ఇప్పటి వరకు కూడా ఒక్క రైతు అకౌంట్లో డబ్బులు లేని పరిస్థితి. గతంలో ఎలక్షన్ కోడ్ ఉన్న సమయంలో ఇచ్చినటువంటి చేసి సరే మళ్ళీ మొన్న ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో ఇబ్బంది అవుతుందని చెప్పని అప్పటి పాత అమౌంట్ ఒక సీజన్కు దాంట్లో వేయడం జరిగింది. మరి ఇప్పటివరకు కూడా గత ఎనిమిది నెలల నుంచి రైతు బంధు ఊసలేదు. నిన్న ఈరోజు మళ్ళీ కూడా డెడ్ లైన్ పెట్టి మరి సంక్రాంతి అని చెప్పి మళ్ళీ ట్వంటీ సిక్స్ జనవరి అంటున్నాడు. మరి ఆ తర్వాత మరి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ అవుద్దో మరి ఏమైతే రైతులు నమ్మేటట్టు అయితే పరిస్థితి లేదు. ఇంకోటి, రైతాంగానికి గిట్టుబాటు ధర విషయంలో కూడా, బోనస్ విషయంలో కూడా ఏ ఒక్క రైతుకు ఇంత పెద్ద మండలంలో ఎక్కడ కూడా మాకు ఎవరికి బోనస్ వచ్చినటువంటి పరిస్థితి కనపడలే. మరి సన్నోట్లకు బోనస్ అన్నారు, సన్నోట్లు ఏమో ఒక కేంద్రాలకు వచ్చే పరిస్థితి లేదు, ఆ మిల్లర్ని కంట్రోల్ చేసే పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా మా ప్రాంతంలో మిల్లర్ల మీద మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ పట్టించుకోకపోవడం కారణంగా ఈరోజు పోయిన సంవత్సరం ఇరవై ఎనిమిది వేలు ఇరవై ఎనిమిది వందలకు అమ్మిన కింటా ధాన్యాన్ని మన ఇరవై రెండు వందలకు అమ్ముకోవడం జరిగింది. గత్యంతరం లేని పరిస్థితి, రైతులకు ఆటలన్నట్టు లేదు. ఏం తప్పని పరిస్థితిలో దేవుడు అనుకుంటూ అక్కడ పోషించినటువంటి పరిస్థితి. ఇవన్నీ వైఫల్యాలు కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నదోటి చేస్తున్నదోటి వ్యక్తిగత దూషణలు, పరస్పరం గతంలో వాళ్ళు చేసినటువంటి తప్పులకు జరిగినటువంటి కేసులకు కౌంటర్గా కేటీఆర్ గారి మీద కేసు పెట్టాలన్నా కేసీఆర్ గారి మీద కేసు పెట్టాలని కూడా ఆలోచన, ఇప్పటికి కూడా కేసీఆర్ మీద కూడా ఆలో కేసు పెట్టిన ఆలోచన వస్తున్నది. ఈరోజు పరిస్థితి ఎట్లా ఉందంటే మరి తెలంగాణ రాష్ట్రం అనేది చాలా సహకారం ఏంటంటే ప్రజలందరూ మనం ఊకే డంకా బజాయించుకోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఈ ప్రజలందరినీ కూడా సమీకరించి తెలంగాణ తీసుకొచ్చినటువంటి కేసీఆర్ మీద కూడా కేసు పెట్టాలని ఆలోచిస్తూ ఉన్నారు. అది పెద్ద విషయం కాదు. కేసీఆర్ మీద కేసు పెడితే ఇంకా ఇంతకంటే ఎక్కువ దిగజారిపోతారు, పబ్లిక్లో ఇంకా పలచనైపోతారు. మరి సూర్యుని మీద ఉమ్మేస్తే మన ముఖం మీద పడ్డట్టు కేసీఆర్ గారి మీద ఎలాంటి కేసు జరిగినా ఏది జరిగినా కూడా ఖచ్చితంగా అది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఒకరి మాయని మచ్చక కింద మిగిలిపోతారు ప్రజలు తప్ప అక్కడ వచ్చేటువంటి కేసీఆర్ కానీ కేటీఆర్ గారు కానీ బీఆర్ఎస్ కానీ వచ్చేటువంటి ఎలాంటి కూడా మచ్చలేదు. పబ్లిక్ ఇక్కడ తయారున్నారు.
ఈ రోజున అధికారం చేపట్టి పదమూడు నెలలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యడం జరిగింది. ఇంతవరకు కూడా ఆయన పెట్టినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఒక్కడంటే ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి. ఈ నాలుగు వందల ఇరవై హామీల్లో అంగన్వాడీ టీచర్లకు మీ శాలరీస్ పెంచుతామని అధికారంలో రాగానే, అదేవిధంగా ఏఎన్ఎంలకు పెంచుతాం, రెగ్యులర్ చేస్తామని, అదేవిధంగా ఆశా వర్కర్లకు రెగ్యులర్ చేస్తామని, ఎస్ఎస్ఏ ఉద్యోగస్తులు రెగ్యులర్ చేస్తామని, ఇలా చెప్పుకుంటూ పోతా ఉంటే చాలామంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి ఉద్యోగులు అందరినీ కూడా అధికారంలోకి రాగానే వాళ్ళు రెగ్యులర్ చేస్తామని చెప్పన్నారు. నాలుగు వందల ఇరవై హామీలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే. ఇక ఇక ఏం చేసిండు? ఈ యొక్క ఆరు గ్యారంటీలు గ్యారంటీ మీ బాండ్ మీద సంతకాలు పెట్టిస్తేస్తున్నాం, మా సోనియా గాంధీ సంతకం పెట్టింది, మా మా రాహుల్ గారు గారు సంతకం పెట్టారు. ఆరు గ్యారంటీలు సంవత్సరం మనం డిసెంబరు తొమ్మిదో తారీఖులనే ఆ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పని ఊదరగొట్టడం జరిగింది. అధికార రుణాలు ఏక ఒక సంతకంతో చేసేస్తామని చెప్పన్నాడు. నాలుగు విడతలుగా చేసిండు. రెండు లక్షల రూపాయలు ఉన్నటువంటి రుణమాఫీ సంబంధించినటువంటి హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ కాలే, ఫార్టీ సిక్స్టీ పర్సెంట్ దాటలే. నిన్నగాక మొన్న ఉన్నటువంటి డిసెంబర్లో రైతు పండగ చేసుకుండు. రైతు దగా పండుగ చేసి రైతులకు అందరికీ నేను ఇచ్చేసిన అని చెప్పన్నాడు. మొన్న రీసెంట్గా అసెంబ్లీలో నాలుగో విడత చేస్తానని చెప్పని చెప్పని బ్యాంకర్స్ చెప్పడం జరిగింది. బ్యాంక్ సొసైటీలో, పిఎస్సిఎస్ సొసైటీలో కానీ, కమర్షియల్ బ్యాంకులో కానీ ఆ రెండు లక్షల రూపాయలు ఉన్నటువంటి రుణాలు ఒక్కరు కూడా ఇంతవరకు వాళ్ళకు వాళ్ళ బ్యాంకులో అకౌంట్లో జమ కాలేదు. అటు పోతే దొంగలు చూసినట్టు చూసేస్తున్నారు బ్యాంక్ మేనేజర్లు, ఉన్నటువంటి సీఓలు అంతా లబో దిబోమని కొట్టుకుంటారు. వాళ్ళే కాదు, రెండు లక్షల పైన ఉన్నటువంటి డబ్బులు ఉన్నటువంటి రైతులు కూడా తల తాకట్టు పెట్టి ఆ డబ్బులు రెండు లక్షల రూపాయల లోపుగా నువ్వు డబ్బులు కట్టి బ్యాంకులో డబ్బులు కడితే మంత్రులు చెప్పిన మాటలు, పంత్రం లేని మాటలు చెప్తే మంత్రి చెప్పిండు కానీ చెప్పని డబ్బులు కడితే ఈరోజు ఒక్క వాళ్ళకు కూడా రుణాలు మంజూరు అయ్యే పరిస్థితి లేదు. రుణాలు మంజూరు కాకపోవడం, మాఫీ కాకపోవడం ఒక భాగం అయితే, సీజన్ వచ్చి సంవత్సరం వరకు కూడా మీరు రైతు బంధువు ఇవ్వకుండా రైతు భరోసా పేరు పెట్టి పదిహేను వేలు ఇస్తామని చెప్పని చెప్పినావు, సంవత్సరానికి ఏడు వేల ఐదు వందలు కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నావు. మళ్ళీ బ్యాంకర్స్ దగ్గర పోతే బ్యాంకులు అప్పులు పెట్టలేని పరిస్థితి ఉంది. ఇంకో ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మూడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది ఈ రోజు వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు భూములు ట్రాన్స్ఫర్ అయిపోయినాయి, అమ్మ క్రయ విక్రయాలు జరిగినాయి. వాళ్ళకు ఈ రోజు వరకు కూడా పాస్ పుస్తకాలు రాలే. సంవత్సర కాలంలో ఇంతవరకు కూడా ఒక పాస్ పుస్తకం రాలే. ఆ పాస్ పుస్తకం రా రాకపోవడం వాళ్ళు రావచ్చు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఏదైతే వస్తుందో వాళ్ళకి రైతు బీమా, రైతు భరోసా ఇస్తుంటారో అది కోల్పోయే పరిస్థితి ఉంది. పాస్ పుస్తకాలు లేక ఇంతవరకు బ్యాంకు వాళ్ళకు కూడా రుణం ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఇంత దయనీయ పరిస్థితిలో రైతులు ఉంటే డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాడు పండుగ చేసుకుంటుండే ఆయన. అంటే పడ అంటే డబ్బులు ఎగ్గొట్టడం కోసం చేసుకున్న దగా పండుగ. సంవత్సర కాలంలో ఒక లక్ష ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి ఏ రైతుకు నువ్వు రైతు భరోసా ఇస్తే ఇంత తప్పైంది? ఏ ఈ రోజున స్ట్రైక్ చేస్తున్నటువంటి వీళ్ళు వాళ్ళకి ఎవరికి నువ్వు శాలరీస్ పెంచినవు? ఎవరిని రెగ్యులైజ్ చేస్తే శాలరీస్ పెంచినవు? ఈ రోజున గ్రామ పంచాయతీలు అప్పుల పాలతో ఉంటే సర్పంచులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితులు ఉంటే ఈ రోజు వరకు కూడా నువ్వు ఇస్తామని చెప్పని సంబంధిత మంత్రి సీతక్క గారు చెప్తే ఇంతవరకు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి. ఎక్కడ అప్పులు ఎక్కడ ఉన్నటువంటి వల్ల రావాల్సినటువంటి డబ్బులు అక్కడే ఉన్నాయి. రైతు బంధు, రైతు బీమా ఇవ్వ, రైతు భరోసా ఇవ్వవు, సర్పంచులకు డబ్బులు వేయవు, రెగ్యులరైజ్ చేయడం ఉన్నటువంటి వాళ్ళు రెగ్యులరైజ్ చేయవు, ఎక్కడ షా ఎక్కడ డబ్బులు పెంచినట్టు దాఖలా లేవు, ఎక్కడ నువ్వు వచ్చిన తర్వాత జాబులు ఇచ్చినటువంటి దాఖలా లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఎంప్లాయ్మెంట్ని పెట్టుకొని నువ్వు వాళ్ళకు సర్టిఫికెట్లు ఇచ్చి నేనే ఉద్యోగాలు ఇచ్చినని చెప్పని చెప్పుకునే డబ్బాలు కొడుతున్నావు. ఇంతవరకు ఏది చేయకుండా లక్ష ముప్పై ఐదు కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చడం ద్వారా ఇంతవరకు ఏమి ఇవ్వకుండా నువ్వు మభ్య పెట్టుకుంటా దేవుళ్ళ మీద ఒట్లు అయిపోయినాయి. ఇక పండగల మీద పడ్డాడు. ఇక అసెంబ్లీలలో మన సమావేశంలో ట్వంటీ సిక్స్ జనవరికి వచ్చింది. ఎన్న ఏంటంటే రేపు ఎన్నికలు పెడదానికి సిద్ధంగా ఉన్నప్పుడు రేపు ఫిబ్రవరిలో జనవరిలో లాస్ట్ వీక్లో నోటిఫికేషన్ వేస్తా అని చెప్పు అంటున్నాడు. ఆ నోటిఫికేషన్ బీసీలకు నలభై రెండు శాతం ఇస్తా అంటున్నాడు. అది ఏ విధంగా ఇస్తాడు, ఎట్లా పోవాలని చెప్పని మభ్య పెట్టి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షాలు ఏడ తిరగబడుతుందని భయంతో ఇక నేను ట్వంటీ సిక్స్ జనవరికి ఇస్తా అని చెప్పని చెప్పు అంటున్నాడు. ఆ ట్వంటీ సిక్స్ జనవరి కూడా అందరు రైతులకు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నాడు. పెట్టినటువంటి మేనిఫెస్టోలు పెట్టినటువంటి పదిహేను వేల బదులు పన్నెండు వేలే చేస్తా అంటున్నాడు. అదేవిధంగా ఏదైతే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఈ వేదిక ద్వారా, ఎక్కడైతే మీరు ఎన్నికల హామీలు ఇచ్చారో రైతులకు పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి, ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున కారుకి పదిహేను వేల రూపాయలు అందరికీ చేసినటువంటి ప్రతి రైతుకి మీరు డబ్బులు వేయవలసిందే. మళ్ళీ ఇరవై ఆరో తారీఖు వరకు మీరు ఉన్నటువంటి దాంట్లో విఆర్ఓ మన ఏఈఓ అగ్రికల్చర్ వాళ్ళని ఎంక్వైరీ చేపిస్తాం, మీరు పోయి ప్రమాణ పత్రం ఇవ్వాలి, ఒక దొంగ లెక్క దోషి లెక్క రైతుల మధ్య మీరు అలా చేయడం సరైన విధానం కాదు. ఏ రైతు అయితే ఎంత సేద్యం చేస్తుండో కుంట కాడించి మీరు ఇవ్వవలసిన ప్రతి రైతు చేసిన సేద్యానికి మొత్తం కూడా ఇవ్వాలని చెప్పని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీ దగ్గర లెక్కలు ఉన్నాయని చెప్పని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. ఈ రోజు వరకు కూడా మంత్రుల దగ్గర సమాచారం తీసుకొని పెట్టినారు. రైతు కౌలు రైతులకు కూడా మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి పదిహేను వేలు ఎకరాకు ఇస్తున్నారో ఐదు కూడా ఇవ్వాలని చెప్పని వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా భూమి లేని వ్యవసాయ కూలీలకు నువ్వు పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పన్నారు. ఆ సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు కూడా మీరు జనవరి ఇరవై ఆరో తారీఖు అది ఏదైతే పెడుతున్నారో తప్పనిసరిగా మీరు ఇవ్వవలసిన పరిస్థితి ఇవ్వవలసిందే. మీరు పెట్టినటువంటి హామీలు ఏదో మీరు సపరేట్గా కూర్చుంటారని చెప్పని ఊరుకునే పరిస్థితి లేదు. మీకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని రేపు జరగబోతున్నటువంటి ఎన్నికల్లో కానీ రేపు కార్యక్రమాలతోనే అడ్డుకొని తీరుతాం.
ఇరవై ఇచ్చారు.
మీరు రుణాలు మాఫీలు చేయవలసిందే, మీరు ఇచ్చినటువంటి ఏదున్నా హామీని నెరవేర్చిందే నెరవేర్చవలసిందే అని చెప్పని మీ కోరుతూ, రాబోయే మీరు ఏదైతే డెడ్ లైన్ పెట్టిర్రో ఇరవై ఆరో తారీఖు నాడు ఏదైతే చేస్తున్నారో మరి మంత్రి మంత్రికి మరి సంబంధం లేని ప్రకటనలు చేస్తూ ఉన్నారు. దయచేసి ఇరవై ఆరో తారీఖు వరకైనా మీరు రైతు బంధువు కానీ, రైతు భరోసా కానీ, వ్యవసాయం లేని భూమి లేని వ్యవసాయకులకు పన్నెండు వేలు కానీ, కౌలు రైతులకు కానీ అందరికీ డబ్బులు ఇవ్వాలని చెప్పని కోరుతూ, లేకపోతే అలాంటి పరిస్థితి ఇవ్వకపోతే మాత్రం భారీ ఎత్తుగా మీరు మూల్యం చెల్లించుకోక తప్పదు, రోడ్ల మీదకి రావాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు మీరు ఇచ్చినటువంటి హామీని ఇరవై ఆరో తారీఖు లోపల మీరు దాన్ని అమలు చేయాలని చెప్పని ఈ వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తాము.